ఒకే ప్రభుత్వ కార్యాలయం, ఒకే విషయం, కానీ రెండు పూర్తి భిన్నమైన సమాధానాలు. ఇలాంటప్పుడు దేన్ని నమ్మాలి? ఇవాల్టి మన విశ్లేషణలో యాదాద్రి భువనగిరి జిల్లాలోని ఒక నీటి ప్రవాహం చుట్టూ అల్లుకున్న ఇలాంటి ఓ చిక్కుముడిని విప్పబోతున్నాం.
అవును, ఈ కథలో ఒక విచిత్రమైన, చెప్పాలంటే బాధాకరమైన వైరుధ్యం ఉంది. కొద్ది రోజుల క్రితమే స్థానిక ఎమ్మెల్యే బీర్ల ఇలాయా గారు చాడా చెరువు నిండిన సందర్భంగా గంగమ్మకు పూజలు చేశారు, చాలా సంబరంగా.
ఓ, అవునా?
ఆ చెరువును నింపిన ఆ నీటి ప్రవాహం పేరే బీకేనేరు వాగు. ఆయనేమో ఆ నీటిని జీవధారగా కొలిచారు. కాని అదే సమయంలో అక్కడికి కొన్ని కిలోమీటర్ల దూరంలో అదే వాగును కొన్ని పరిశ్రమలు పూడ్చేస్తున్నాయని మన దగ్గరున్న పత్రాలు చాలా స్పష్టంగా చెబుతున్నాయి.
అంటే ఒకవైపు పూజలు, మరోవైపు ఆక్రమణలా? ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. సరే, అసలు ఈ బీకేనేరు వాగు ప్రాముఖ్యత ఏంటి?
ఇది చాలా కీలకమైన వాగు. ఇది బస్వాపురం దగ్గర మొదలవుతుంది. అక్కడ్నుంచి చందుపట్ల, వీరవెల్లి మీదుగా ప్రవహించి చివరికి చాడ చెరువును నింపుతుంది.
కేవలం ఆ ఒక్క చెరువు కోసమేనా?
లేదు లేదు, అక్కడితో ఆగదు. చాడా చెరువు నిండిన తరువాత ఆ నీరు దిగువన ఉన్న దాదాపు ఇరవై ఇతర చెరువులకు వెళ్తుంది.
ఇరవయ్యా? అంటే ఇదొక గొలుసుకట్టు వ్యవస్థ లాంటిదనమాట.
ఖచ్చితంగా. ఈ గొలుసులో ఒక లింక్ దెబ్బతిన్నా మొత్తం వ్యవస్థ ప్రభావితమవుతుంది. ఇది ఒక ప్రాంతపు జీవనాధారం.
అర్థమైంది. మరి ఇంత ముఖ్యమైన వాగుకు అసలు సమస్య ఎక్కడ, ఎలా మొదలైంది? మన దగ్గరున్న పత్రాలేం చెబుతున్నాయి?
సమస్య మోటకొండూరు మండలం చాడా రెవెన్యూ పరిధిలోని కాటేపల్లి గ్రామంలో ఉంది. అక్కడ ఈ వాగు పక్కనే మహేత్యా టైర్ పైరాలిసిస్ అనే పరిశ్రమ ఉంది.
మహేత్యా టైర్ పైరాలసిస్.
అవును. ఈ పరిశ్రమ వాగును తీవ్రంగా ఆక్రమించిందని ఆరోపణలున్నాయి. మన దగ్గరున్న పత్రాలు, ఫోటోలు చూస్తే అది నిజమేననిపిస్తుంది.
ఆక్రమణ అంటే ఎంతవరకు? ఏదో కొద్దిగా సరిహద్దు దాటడం లాంటిదా, లేక అంతకంటే తీవ్రమైనదా?
ఇది చాలా చాలా తీవ్రమైన విషయం. సహజంగా ఆ వాగు వెడల్పు పదిహేను మీటర్లు.
పదిహేను మీటర్లా? అంటే దాదాపు యాభై అడుగులు. చాలా విశాలమైంది కదా.
సరిహద్దు దగ్గరకొచ్చేసరికి ఆ వాగును మట్టితో, ఇతర వ్యర్థాలతో పూడ్చేశారు.
అయ్యో!
పూడ్చేసి కేవలం రెండు మీటర్ల వెడల్పున్న ఒక చిన్న కాలువలా మార్చేశారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. పదిహేను మీటర్ల వాగును రెండు మీటర్ల కుదించేశారా? అంటే దాదాపు ఎనభై ఐదు శాతం వాగును పూడ్చేసినట్టే కదా?
అవును, లెక్క ప్రకారం అంతే.
ఇది నమ్మశక్యంగా లేదు. మరిలా చేస్తే నీటి ప్రవాహం ఆగిపోదా? వరదలు రావా?
మంచి ప్రశ్న.
ప్రవాహం ఆగకుండా ఉండటానికి వాళ్ళొక ఉపాయం పన్నారు. వెడల్పు తగ్గించారు కదా, దానికి బదులుగా లోతు పెంచారు.
ఓ, అలాగా.
అంటే సహజంగా విశాలంగా పారాల్సిన నీటిని ఒక గొట్టంలోకి బలవంతంగా పంపించినట్టు చేశారు. ఇది వాగు సహజ స్వరూపాన్ని, దాని జీవావరణాన్ని పూర్తిగా నాశనం చెయ్యడమే.
అంతేకాదు, వాగులోనే గోడలు కూడా కట్టారని అంటున్నారు.
అవును, వాగులో మట్టిపోసి దానిపై గోడలు కూడా నిర్మించారు.
ఇది ఖచ్చితంగా నిబంధనలకు విరుద్ధంగానే ఉంది. అసలు ఇలాంటి పరిశ్రమలు, అది టైర్ పైరాలసిస్ లాంటివి, నీటి వనరుల పక్కన పెట్టడానికి నిబంధనలేం చెబుతున్నాయి?
ఇక్కడే అసలు విషయముంది. ఈ టైర్ పైరాలిసిస్ పరిశ్రమలు ఆరెంజ్ కేటగిరీ కిందకు వస్తాయి.
ఆరెంజ్ కేటగిరీ అంటే?
అంటే ఇవి పర్యావరణానికి హాని కలిగించే ప్రమాదమున్న పరిశ్రమలన్నమాట.
సరే.
తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి మార్గదర్శకాల ప్రకారం ఇలాంటి ఆరెంజ్ కేటగిరీ పరిశ్రమల నిర్మాణానికి ఏ నీటి వనరు నుండైనా కనీసం మూడు వందల మీటర్ల దూరం ఉండాలి.
మూడు వందల మీటర్లు. కానీ ఇక్కడ మహేతియా పరిశ్రమ వాగును ఆనుకొనే ఉంది. పైగా ఆక్రమించింది కూడా. అంటే అసలు అక్కడ పరిశ్రమ కట్టడానికి అనుమతి ఇచ్చుండకూడదు కదా?
నిబంధనల ప్రకారమైతే ఖచ్చితంగా ఇచ్చుండకూడదు. మహేతియా పరిశ్రమే కాదు, దాని పక్కనే ఉన్న శ్రీజీ ఇండస్ట్రీస్ కూడా ఈ మూడు వందల మీటర్ల నిబంధనను ఉల్లంఘిస్తున్నట్టే ఉంది.
అయినా వీటికి అనుమతులు ఎలా వచ్చాయన్నదే ఇక్కడి అసలు ప్రశ్న.
అదే కదా.
మరి అనుమతులిచ్చే ముందు ప్రభుత్వ విభాగాలు తనిఖీలు చేస్తాయి కదా, ముఖ్యంగా ఇరిగేషన్, రెవెన్యూ శాఖల పాత్ర ఏంటి ఇందులో?
చేశారు. మన దగ్గర ఆ తనిఖీకి సంబంధించిన ఒక కీలకమైన పత్రముంది. డిసెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు కలిసి ఒక జాయింట్ ఇన్స్పెక్షన్ నిర్వహించారు.
Okay, joint inspection report.
అవును. మహేతియా పరిశ్రమ ఉన్న సర్వే నంబర్లు పద్నాలుగు వందల యాభై ఐదు ఏ టూ, పద్నాలుగు వందల యాభై ఐదు ఏ త్రీలలో ఈ తనిఖీ జరిగింది. ఆ నివేదికలో రెండు విషయాలు చాలా స్పష్టంగా రాశారు.
అవేమిటి?
మొదటిది, పరిశ్రమ భూమికి ఆనుకొని, అంటే అడ్జసెంట్గా ఒక ఫీడర్ ఛానల్, అంటే మన బీకేనేరు వాగు ఉందని నిర్ధారించారు.
ఆనుకొని అని స్పష్టంగా రాశారా?
అవును, అడ్జసెంట్ అని రాశారు. ఇక రెండవది, ఆ ఛానల్కు పరిశ్రమకు మధ్య రక్షణగా రెండు మీటర్ల బఫర్ జోన్ వదలాలని ఆదేశించారు.
బఫర్ జోన్ అంటే ఆ రెండు మీటర్ల స్థలంలో ఎలాంటి నిర్మాణాలు చేయకూడదని.
ఖచ్చితంగా.
దాని విస్తీర్ణం సున్నా సున్నా రెండు పాయింట్ ఐదు సున్నా గుంటలు అని కూడా లెక్కగట్టి చెప్పారు. ఒక్క నిమిషం, ఇది చాలా ముఖ్యమైన విషయం. అంటే ప్రభుత్వ రికార్డుల ప్రకారమే ఆ వాగు పరిశ్రమకు ఆనుకొని ఉంది. దాన్ని కాపాడటానికి బఫర్ జోను కూడా కేటాయించాలి. దీనిమీద తహసీల్దార్, ఇరిగేషన్ అధికారులు సంతకాలు కూడా పెట్టారు.
అంతా కాగితం మీద స్పష్టంగా ఉంది. మరి సమస్య ఎక్కడొచ్చింది?
సమస్య క్షేత్రస్థాయిలో మొదలైంది. కాగితం మీద ఉన్నదానికి అక్కడ జరుగుతున్నదానికి పొంతనలేదని స్థానికుడైన జి శ్రీనివాస్ అనే వ్యక్తి గొంతు విప్పారు.
ఓకే.
ఆయన ఈ ఉల్లంఘనలపై జిల్లా కలెక్టర్కు, తహసీల్దార్కు, టౌన్ ప్లానింగ్ అధికారులకు వరుసగా ఫిర్యాదులు చేశారు.
ఆయన ప్రధాన ఆరోపణలేమిటి?
రెండు ప్రధానమైనవి. ఒకటి, ప్రభుత్వం వదలమని చెప్పిన ఆ రెండు మీటర్ల బఫర్ జోన్ను మహేతియా ఇండస్ట్రీస్ పూర్తిగా ఆక్రమించి అందులోనే గోడలు కట్టింది.
అంటే నిబంధనను పూర్తిగా ఉల్లంఘించారన్నమాట.
అవును. ఇక రెండవది, టౌన్ ప్లానింగ్ నిబంధనల ప్రకారం కంపెనీ తన మొత్తం నిర్మాణ విస్తీర్ణంలో పది శాతం భాగాన్ని గ్రామ పంచాయతీకి తనఖా పెట్టాలి. ఆ నిబంధనను కూడా పాటించలేదని ఆయన ఆరోపిస్తున్నారు.
అంటే ఈ నిబంధనలు పాటిస్తామని చెప్పి అనుమతులు తెచ్చుకున్నారో అవే నిబంధనలను గాలికి వదిలేశారని ఆయన వాదన.
సరిగ్గా అదే.
ఇక్కడే కథ మలుపు తిరుగుతుంది. ఎందుకంటే ఆయన కేవలం పరిశ్రమనే కాదు, స్థానిక అధికారుల వైపు కూడా వేళ్లెత్తు చూపుతున్నట్టున్నారు.
ఖచ్చితంగా. అధికారుల ప్రమేయం లేకుండా ఇంత పెద్ద ఎత్తున ఆక్రమణ జరగడం కష్టమని ఆయన వాదన. ఈ క్రమంలోనే ఆయన సమాచార హక్కు చట్టం అంటే ఆర్టీఐ ద్వారా తహసీల్దార్ కార్యాలయాన్ని ఒక ప్రశ్న అడిగారు.
ఏం ప్రశ్న అది?
మహేతియా పరిశ్రమకు వాగుకు మధ్య అసలు ఎంత దూరముంది అని. చాలా సూటి ప్రశ్న.
దీనికి సమాధానం జాయింట్ ఇన్స్పెక్షన్ రిపోర్ట్లో ఆనుకుని ఉంది అనుంది కదా, దానికి భిన్నంగా ఏం సమాధానం వస్తుందనుకున్నారు?
ఇక్కడే మనందర్నీ ఆశ్చర్యపరిచే ఈ వివాదానికే గుండెకాయలాంటి విషయం బయటపడింది. తహసీల్దార్ కార్యాలయం నుండి A three eight two double zero two zero five నంబర్తో ఒక అధికారిక ఎండోర్స్మెంట్ వచ్చింది. అంటే రాతపూర్వక సమాధానం.
ఓకే, అందులో ఏముంది?
అందులో మహేతియా ఇండస్ట్రీస్ వాగు నుండి పది మీటర్ల దూరంలో ఉందని రాసి ఉంది.
ఏంటి, పది మీటర్ల దూరమా? నేను సరిగ్గానే విన్నానా? కొన్ని నెలల క్రితం అదే తహసీల్దార్ సంతకం చేసిన జాయింట్ రిపోర్ట్లో వాగు ఆనుకొని ఉందని ఉంది. ఇప్పుడు అదే ఆఫీసు పది మీటర్ల దూరమని అధికారికంగా రాసిస్తోందా? ఇది ఎలా సాధ్యం?
సాధ్యం కాదు. ఇదే అసలు వైరుధ్యం. ఆనుకుని ఉంది అనడానికి, పది మీటర్ల దూరంలో ఉంది అనడానికి మధ్య ఉన్న తేడా చిన్నది కాదు కదా.
అస్సలుగాదు.
మొదటిది నిజమైతే ఆక్రమణ జరిగినట్టు, రెండవది నిజమైతే అసలు సమస్యే లేనట్టు. ఒకే ప్రభుత్వ కార్యాలయం కొద్ది నెలల వ్యవధిలో ఇలా ఎలా మాట్లాడుతోంది?
దీనిపై ఫిర్యాదుదారు శ్రీనివాస్ ఎలా స్పందించారు? ఆయన ఊరుకున్నారా?
అస్సలు ఊరుకోలేదు. ఆయన జిల్లా కలెక్టర్కు రాసిన ఫిర్యాదులో ఈ విషయాన్ని సూటిగా ప్రస్తావించారు. మండల సర్వేయర్, రెవెన్యూ ఇన్స్పెక్టర్ పరిశ్రమ యాజమాన్యంతో చేతులు కలిపి ఆక్రమణను కప్పిపుచ్చడానికే ఈ తప్పుడు నివేదిక సృష్టించారని ఆయన నేరుగా ఆరోపించారు.
అంటే అవినీతి ఆరోపణలు కూడా చేస్తున్నారన్నమాట.
అవును.
పక్కనే ఉన్న శ్రీజీ ఇండస్ట్రీస్ అయితే వాగుకు ఇరవై మీటర్ల దూరంలో ఉందని కూడా ఆర్టీఐ సమాధానంలో పేర్కొన్నారు. ఇవన్నీ క్షేత్రస్థాయి వాస్తవాలకు పూర్తి విరుద్ధంగా ఉన్నాయని ఆయన వాదిస్తున్నారు.
ఈ పత్రాలు చూస్తుంటే నాకే తలదిరుగుతోంది. ఒకవైపు ప్రభుత్వం కాలువను కాపాడండి అంటుంది, మరోవైపు అక్కడ కాలువకు నిర్మాణానికి సంబంధమే లేదు అన్నట్టుగా రికార్డులు సృష్టిస్తున్నారు. ఇది పొరపాటా లేక ఉద్దేశపూర్వకంగా చేసిన తప్పిదమా?
సాధారణంగా ఒక సర్వేలో చిన్న చిన్న తేడాలు రావొచ్చు. కాని ఆనుకొని ఉంది అనేదానికి పది మీటర్ల దూరం అనేదానికి పొంతనే లేదు.
నిజమే.
పైగా జాయింట్ ఇన్స్పెక్షన్ అంటే అది ఇరిగేషన్, రెవెన్యూ, సర్వే అధికారులు అందరూ కలిసి చేసేది. అది చాలా ఖచ్చిత్వ ఖచ్చితత్వంతో ఉండాలి. దాన్ని కాదని తర్వాత ఒక ఆర్టీఐ సమాధానంలో పూర్తి భిన్నమైన సమాచారం ఇవ్వడం అనేక అనుమానాలకు తావిస్తోంది.
సరే, ఈ మొత్తం గందరగోళం వల్ల, ఈ ఆక్రమణ వల్ల క్షేత్రస్థాయిలో ఎలాంటి పరిణామాలుంటాయి? కేవలం పర్యావరణ నష్టమేనా?
చాలా తీవ్రంగా ఉంటుంది. ఫిర్యాదుదారు తహసీల్దారుకు రాసిన లేఖలో ఒక ముఖ్యమైన ప్రమాదాన్ని ప్రస్తావించారు.
అదేంటి?
పదిహేను మీటర్ల వెడల్పుతో స్వేచ్ఛగా ప్రవహించాల్సిన వాగును రెండు మీటర్ల కుదించడం వల్ల వర్షాకాలంలో వరదనీరు వేగంగా ముందుకు వెళ్లలేదు.
అవును, ప్రవాహానికి అడ్డంకి ఏర్పడుతుంది.
ఆ నీరంతా వెనక్కి తన్ని వాగుకు ఎగువన ఉన్న రైతుల పొలాల్లోకి చేరుతుంది.
అంటే వందల ఎకరాల పంట నీట మునిగిపోయే ప్రమాదం ఉందన్నమాట. ఇది కేవలం కాగితాల మీద సమస్య కాదు, రైతుల జీవితాలపై ప్రత్యక్ష ప్రభావం చూపిస్తుంది.
నిజమే. ఒక పరిశ్రమ లాభం కోసం ఒక ప్రాంత రైతాంగం మొత్తం నష్టపోవాల్సొస్తుంది. అందుకే ఫిర్యాదుదారులు ఈ విషయంలో చాలా పట్టుదలగా ఉన్నారు. సమగ్ర విచారణ జరిపించాలి, వాగును ఆక్రమించి కట్టిన అక్రమ నిర్మాణాలను వెంటనే తొలగించాలి అని డిమాండ్ చేస్తున్నారు.
ఈ తప్పుడు నివేదికల ఆధారంగా జారీ చేసిన అనుమతులను కూడా రద్దు చేయాలని అడుగుతున్నారా?
అవును, అనుమతులన్నింటినీ రద్దు చెయ్యాలని కోరుతున్నారు. వాళ్లు పరిశ్రమ నుండే కాకుండా అధికారుల నుండి కూడా జవాబుదారీతనం ఆశిస్తున్నారు.
ముగింపులో మనం ఈ పత్రాలన్నింటినీ పరిశీలించిన తరువాత ఒకటే విషయం స్పష్టమవుతోంది. ఒక జాయింట్ ఇన్స్పెక్షన్ రిపోర్ట్ వాగు ఆనుకుని ఉంది అని చెప్తే, అదే పరిపాలనా విభాగం నుండి వచ్చిన ఆర్టీఐ సమాధానం పది మీటర్ల దూరంలో ఉంది అని పూర్తి విరుద్ధంగా చెబుతోంది.
అవును, సర్వే నంబర్ పద్నాలుగు యాభై ఐదు వద్ద అసలు వాస్తవం ఏమిటనే దానిపైనే ఈ మొత్తం వివాదం ఆధారపడి ఉంది.
ఇది అధికారిక తనిఖీలు, నివేదికల పవిత్రతపైనే ఒక పెద్ద ప్రశ్నను లేవనెత్తుతోంది కదా.
ఖచ్చితంగా. బహుళ శాఖల అధికారులు కలిసికట్టుగా సంతకాలు చేసిన ఒక సంయుక్త నివేదికనే తర్వాత కాలంలో ఒక సాధారణ ఎండోర్స్మెంట్తో తోసి పుచ్చగలిగితే ఇక ప్రభుత్వ నియంత్రణ, పర్యవేక్షణ వ్యవస్థలకు అర్థమేముంటుంది?
మరి దీని నుంచి మనం ఏం నేర్చుకోవాలి?
ఈ కేస్ మనకు రెండు విషయాలు గుర్తుచేస్తోంది. ఒకటి, పర్యావరణ నిబంధనలు కాగితం మీద ఎంత కఠినంగా ఉన్నా వాటిని క్షేత్రస్థాయిలో అమలు చేయటంలో వైఫల్యం జరిగితే ప్రయోజనం శూన్యం.
రెండవది,
రెండు, సమాచార హక్కు చట్టంలాంటి సాధనాలు ఎంత శక్తివంతమైనవో ఇది చూపిస్తుంది.
ఒక సాధారణ పౌరుడు ఈ చట్టాన్ని ఉపయోగించి వ్యవస్థలోని వైరుధ్యాలను ఎలా బయటపెట్టవచ్చో ఇది ఒక చక్కటి ఉదాహరణ.
ఈ మొత్తం చర్చ ఒక చివరి ఆలోచనను రేకెత్తిస్తోంది. అనుమతులిచ్చేటప్పుడు బఫర్ జోన్ వదలాలి లాంటి షరతులు పెడతారు.
అవును.
ప్రశ్న ఏమిటంటే, ఇలా అనుమతులు పొందిన తరువాత ఆ షరతులు క్షేత్రస్థాయిలో ఎంతవరకు అమలు చేయబడుతున్నాయి? వాటిని పర్యవేక్షించే వ్యవస్థ మన దగ్గర ఉందా? ఒకవేళ ఉల్లంఘిస్తే దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? పరిశ్రమనా, అనుమతులిచ్చిన అధికారులా, లేక పర్యవేక్షించాల్సిన యంత్రాంగమా?